తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి మీ కుమారుడైన క్రీస్తు ప్రభువును బట్టి తండ్రి నేటికి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని మీ సన్నిధిలో గడిపే కృపనిచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మా నాయన మీ మాట విని మీ చిత్తానుసారంగా నడిచినట్లయితే వారికి గొప్ప దీవెన అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ఆలోచించడానికి సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయాన్ని ప్రసాదించండి. వినబోతున్న ప్రియులందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు నాయన ఆసక్తితో మేమందరూ విని మీ చిత్తమే మెరిగి బ్రతకడానికి నేర్పించుమని, మమ్మల్ని అందరినీ మీ ఆధ్యాత్మికతలో దీవించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. దేవుని మాట వింటానికి అందరూ వింటారు, అందరూ ఆయన దీవెన పొందుకునాలని అందరికీ చెప్పిస్తున్నాడు దేవుడు. కానీ కొందరే ఆసక్తితో విని వాటిని అనుసరించి ఆ దేవుడు ఇస్తానన్నటువంటి గొప్ప దీవెన పొందుకునేటటువంటి వారు కొందరు మాత్రమే ఉంటున్నారు. యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఒక చక్కటి మాట చెప్పారండి. పిలువబడినటువంటి వారు అనేక మంది, ఏర్పరచబడినటువంటి వారు కొద్దిమందే. అంటే చెప్పేది అందరికీ, విని అనుసరించేది కొందరే అనే మాట కూడా ఈ భావన దగ్గరగా ఉన్నట్టుంది కదండి. క్లుప్తంగా మూడు మాటలు ముగించుకుంటానికి ప్రయత్నించేద్దామండి. మొట్టమొదటి మాట, అడగక ముందే అన్నీ ఇచ్చి ఆశీర్వదించాడండి. ఎవరు అంటే మీకు అప్పుడే అర్థమైపోయింది అనుకుంటున్నా. అవ్వ ఆదాములు ఏమండి, ఆదాము గారు ఏమీ అడగలేదు దేవుణ్ణి. అన్నీ తనకు 6 దినాలు కష్టపడిన కష్టార్జితమంతా కూడా అవ్వ ఆదాములు గారికి ఇచ్చేసాడండి. ఇచ్చిన తర్వాత క్రమం తప్పుతారేమో అని ఒక క్రమాన్ని పెట్టాడు, కట్టడ పెట్టాడు, లేకపోతే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ పండు మాత్రమే తినొద్దు అని చెప్పాడు. అన్నీ ఇచ్చాడు, ఆశీర్వదించాడు. మీరు ఫలించండి, విస్తరించండి, భూమిని నిండించండి అని చెప్పాడు. ఈ రిఫరెన్స్ మనందరికీ తెలుసు. ఆదికాండం మొదటి అధ్యాయం 26, 27 వచ్చిన చదువున, ఆదికాండము రెండో అధ్యాయం 17 వచ్చిన చదువున ఈ రెండు మాటల భావన మనం చక్కగా అర్థమవుతుంది. మీకు తెలిసిందే కనుక చదవట్లేదండి. ఈ సమయంలో అలా అడగకముందే ఆశీర్వదించబడ్డారు.
సంతోషం. దేవుని మనస్సు ఎప్పుడు కూడా తన పిల్లలు ఆశీర్వదించాలని, తన పిల్లలు గొప్పగా చూడాలి అని దేవుడు కలలుగంటున్నాడండి అనే సంగతిని మనందరికీ తెలిసింది ఒకటి. రెండో మాటగా చూస్తే నోవహు గారిని మనం పరిశీలన చేసినట్లయితే అప్పటి కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి మనస్సుకు నచ్చినట్లు ప్రవర్తించారు అని ఆదికాండం 6వ అధ్యాయం మొదట్లో మనకు కనపడుతుందండి. వారు మనస్సుకు నచ్చినట్లు ప్రవర్తించారు అని అంటే ఇక తల్లిదండ్రులతో సంబంధం లేదు, దేవునితో సంబంధం లేదు. వారు మనస్సులో అనుకున్నదని చేయటానికి ఎంతటికైనా తెగించేశారు. వారు మనస్సుకు నచ్చినట్లు వివాహాలు చేసుకుని దేవునికి మరి ఎంతో దుఃఖాన్ని, అంటే మన సంతాపాన్ని కలిగి చేశారట ఆనాటి కాల ప్రజలు. అంటే తన బిడ్డలుగా బ్రతకాల్సినట్టు పిల్లలు ఇష్టం ప్రవర్తించి దేవుని సంతాపాన్ని కలిగ చేశారు అని అంటే ఆ మాటకి అర్థం ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, వారు బ్రతుకుండగానే సంతాప సభ ఏర్పాటు చేసేసాడు దేవుడు అని అర్థం. అంటే ఇక మిమ్మల్ని తీసేస్తున్నా. అయినా ప్రేమగల తండ్రి నోవాహును ఏర్పాటు చేసుకుని దగ్గర దగ్గరగా చరిత్రలు అంటూ ఉంటారు పెద్దవారు, ఒక 100 సంవత్సరాలు పైబడి మీ బ్రతుకులు మార్చుకోండి, జలప్రళయం రాబోతుంది, మీ కొరకు వాడలు కట్టుకోండి అని ఎంత చెప్పినా వినలేదంటండి, పట్టించుకోలేదండి. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే నోవాహుతో, ఇదిగో నీకు నీ కుటుంబం కొరకు వాడను సిద్ధపరచుకో అని చెప్పాడు. ఆ ప్రకారమే చేశాడు. ఆ ప్రకారం చేశాడు. ఎందుకు చెప్తున్నా బాగా గమనించాలి. ఆ ప్రకారమే చేశాడు. మరి అప్పటి కాలంలో అంత లోకమంతా చెడిపోయినా ఈయన ఎలా ఉన్నాడు అనేది ఒక మాట చదవటానికైతే ప్రయత్నం చేద్దామండి. అప్పటికి లోకమంతా కూడా తమ మార్గాలు చెరిపేసుకున్నారు అని కూడా బైబిల్లో ఆదికాండం 6:12 కనపడుతుందండి. నేను ఒక మాట చదువుతున్నాను, గమనించండి. ఆదికాండం 6వ అధ్యాయము మరి 9వ వచనం నేను చదువుతున్నానండి. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. అంటే నిందారహితుడిగా కృప పొందినవాడుగా ఉన్నాడండి. ఆయనతో దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? నువ్వు నీ కొరకు వాడని సిద్ధపరచుకున్నాడు. మొత్తం మీద వాడని కట్టాడు. కట్టిన తర్వాత ఆయన అన్నట్టుగా జలప్రళయం వచ్చింది. జలప్రళయములో ఆయనకు అవిధేయతగా ఉన్నటువంటి వారు అందరూ కూడా ఏమయ్యారు? ఆ దేవుని మాట వినకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం ప్రవర్తించిన వాళ్ళందరూ ఏమైపోయారు? జలప్రళయంలో కొట్టుకెళ్ళిపోయారు. కనుక ఆ సమయంలో జలప్రళయం నుండి బయటకు వచ్చిన తర్వాత నోవాహు అంటే ఆ జలప్రలయంలో నోవాహు వాడలోకి వెళ్ళారు. ఆ జలప్రలయం బట్టి నోవా ఆ వాడ నీటిలో తేలుతూ ప్రయాణం చేసింది. నోవాహుకు ప్రియ దేవుని బిడ్డ నోవాహు గారు ఎన్నో శవాలు గుట్టలు గుట్టలుగా తన చుట్టూ శవాలను ఎన్నో చూసినటువంటి వాడు. ఏమండి, ఎంతోమంది మరణాలు చూసినటువంటి వాడు నోవాహు గారని మనం చెప్పుకోవచ్చు. కానీ ఆయన వాడలో బయటకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడు నోవాహుతో, నోవాహు బయటకు వచ్చిన తర్వాత, నోవాహు నా కొరకు నేను చెప్పింది చెప్పినట్లు చేసేవు కనుక మొత్తం మీద నా మీద నీకు ఎంత నమ్మకమయ్యా, అంతవరకు అప్పటికి రానటువంటి వర్షం వస్తుంది, తుఫాన్ వస్తుందంటే నువ్వు నమ్మావు. నీ కొరకు వాడ కట్టుకోమంటే తప్పనిసరిగా నేను వసతులు ఇవ్వకపోయినా నువ్వు చక్కటి వాడని కట్టుకున్నావు. నిజంగా నా మాట అంటే నీకు ఎంత నమ్మకం అయ్యా నోవాహు అని ఆయన ఏం చేస్తే తెలుసా, వాడలోను బయటకు వచ్చిన తర్వాత దేవుడు అన్నాడట, ఇదిగో చుట్టూ చూడు అన్నాడు. వాడలోను బయటకు వచ్చిన తర్వాత చుట్టూ చూడు అన్నాడట. ఆయన చుట్టూ చూశాడట నోవాహు గారు. నోవాహు, ఇదిగో కనబడుతున్న ఈ భూమి అంతా కూడా నీకేనయ్యా, నీకు నీ పిల్లలకే, ఇంకెవరు లేరు కదా, నువ్వే తీసుకో. ఆ భూమిలో వజ్రాలు కానీ వైడూర్యాలు కానీ బంగారం కానీ ఏదంటే కానీ కంచెలు అన్నీ నీకే తీసేసుకొని దేవుడు ఆ భూమిని అంతా కూడా నోవాహుకి ఇచ్చేసినట్లుగా మరి మనకు చక్కగా కనబడుతుందండి. గమనించారు కదా, ఆయన చిత్తాన్ని అనుసరించి నడిచేటట్టు వారికి ఆ దేవుని ఊహకు అందదండి. రెండో వ్యక్తి అంటే దీన్ని బట్టి మనకు ఆలోచన చేసినట్లయితే దేవుని పని ఇష్ట ప్రకారంగా ఆయన చిత్త ప్రకారం చేస్తే ఆయన ఇచ్చే దీవెన ఆశ్చర్యకరంగా గొప్ప దీవెనగా ఉంటుందని నోవాహు ద్వారా మనం గ్రహిస్తున్నాం. మూడో మాటగా చెప్తున్నానండి. మూడవ మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాం గారిని మనం గమనించినట్లయితే అప్పటికి విగ్రహంతో ఉన్నటువంటి ప్రజలలో దేవుడు అబ్రహామును పిలిచాడు. ఇదిగో నువ్వు లేచి వచ్చేయి అన్నాడండి. అంత నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఏమండి, ఆ అబ్రహాము గారు దేవుని మాట విని, ఏమండి, అబ్రహాం దేవుని మాట విని సమస్తం విడిచిపెట్టుకుని ఆయన దగ్గరకు వచ్చేసాడండి. అంటే మరోసారి వెనక్కి వెళ్తున్నానండి. అడగకముందే దేవునిస్తే కట్టడి పెట్టాడు, ఫెయిల్ అయ్యి పోగొట్టుకున్నాడు. ఆయన మాట విని ఆ మాట ప్రకారం నోవహు గారు చేస్తే ఆ జలప్రళయం వాళ్ళని రక్షించి ఏం చేశాడు, భూమంతా కూడా నీకు నీ పిల్లలకే అని ఇచ్చేసాడండి. ఇప్పుడు అబ్రహామును గారిని పిలిచాడండి. నా మాట విని నా మాట ప్రకారం నువ్వు వస్తే రేపు భవిష్యత్తులో ఏం చేస్తానో తెలుసా నీకు అని చెప్తున్నాడండి. బాగా గమనించండి. ఏం చేస్తాను? నిన్ను దీవిస్తా, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తా, నీ ద్వారా ప్రపంచ ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తా. ఒకవేళ నిన్ను కానీ ఎవరన్నా నీ మీద చేయిస్తారా నేను ఊరుకోను. నిన్ను కానీ ఎవరు శపించారా అస్సలు తట్టుకోలేను నేను.
అన్నట్టుగా చక్కటి వాగ్దానము అబ్రహాం గారు చేశారండి. అంటే నా పని జరగక ముందే నీవు నా మాట ప్రకారము చేస్తే ఇలా ఉంటుంది అని చెప్తున్నాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వింటున్నప్పుడు ఒక్కొక్క వ్యక్తితో దేవుడు ఎలా మాట్లాడాడు, ఆ వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి దేవుడు వారి ఎడల ఎంత గొప్ప కార్యాలు ఎలా జరిగించాడు అనేది మనం చదువుతూ వింటున్నప్పుడు ఒక అవగాహన కలిగితే, ఇప్పుడు నేడున్న పరిస్థితిని బట్టి మనకి ఎలా ఆ దేవుని చిత్తానుసారంగా మనకేమిస్తాడో, ఎలా పొందుకొనాలి అనేటటువంటి విషయాలను మనం గ్రహించటానికి ఇవి దృష్టాంతములుగా జరిగిపోయినటువంటి సంఘటనలను తన గ్రంథస్థం చేసి మనకిచ్చాడండి. అన్నట్టుగానే అబ్రహాం గారితో నేనేం చేస్తాను, ఆశీర్వదిస్తాను అని చెప్పాడు కదా. ఎంతగా ఆశీర్వదించాడు అని అంటే మొట్టమొదటిగా ఆలోచిస్తే కనాను దేశాన్ని అబ్రహాం గారికి ఇచ్చాడు. ఆయన మాట నమ్మి వచ్చినందుకు గాను కనాను దేశాన్ని అబ్రహాం గారికి ఇచ్చేసాడు. ఇదిగో ఇది ఈ దేశమంతా కూడా నీదే, నువ్వే, నీకు నీ పిల్లలకి తీసుకో అన్నాడండి. ప్రియదేవుని బిడ్డ, ఆయన మాట విని అట అనుసరించేటువంటి బిడ్డలుగా ఉంటే దేవుని ఆ చిత్తంలో ఎంత గొప్పగా ఉంది మన ఎడల ఆయన సంకల్పంలో ఇవ్వాలని, ఆశీర్వదించాలని. కనుక అబ్రహాం గారు ఆ పిల్లల్ని ఆశీర్వదించాడు. అబ్రహాం కుమారుడుగా క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రపంచ ప్రజలందరినీ పాప బంధకాల నుండి విడిపించటమే ఒక శ్రేష్టమైన ఆశీర్వాదము ఆ క్రీస్తు ద్వారా వచ్చినట్లుగా అపోస్తుల కార్యములు 3:26 వచనంలో ఆ భాగంలో మనం చూస్తాం. ఇదే కదండి ఆదికాండం 12వ అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా అబ్రహాం గారు పిలిచిన విషయం. ఏమండి? కనుక ఆ మాట చదువుదామా పోని. చూడండి, 12వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. జరగబోయేది చెప్తున్నాడండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడిన అబ్రాహాముతో అనగా. చూడండి ఎంత చక్కటి మాట. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలరా, ఆయన మాట విని వస్తే ఏమంటున్నాడంటే, అలా జరిగించితే అంత నమ్మకం కావాలి, దేవుడు చేస్తాడు, చేయగలడు అనే నమ్మకత్వానికి, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఆయన మాట నమ్మి వచ్చి విశ్వాసులకు తండ్రిగా, అంటే నమ్మిన బిడ్డలు ఈ విధంగా గొప్పగా దేవుడు చేస్తాడు అంటానికి ప్రథమ పురుషుడుగా, లేక విశ్వాసులకు మరి ప్రారంభ దశలో అంత నమ్మకస్తుడుగా మనకు కనబడతాడండి అబ్రహాం గారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట వింటున్నప్పుడు నీకు నాకు కూడా కావాల్సిందని తెలుసా? ఆయన మాట ప్రకారం జీవించినట్లయితే, ఆయన మాట ప్రకారం ఆయన చిత్తాన్ని మనం జరిగిస్తూ ఉన్నట్లయితే ఆయన చెప్పిన మాటకు అంత విలువనిచ్చి ఆ ప్రకారం మనం జీవించడానికి ఇష్టపడితే దేవుడు ఏ పరిస్థితులు మనం విడిచిపెట్టడు. సరికదా? సరికదా? మన ఉన్న స్థానంలో గొప్ప దీవెనలకు పాత్రులుగా ఆయన నమ్ముకున్నటువంటి వారికి ఆయన ఇచ్చే దీవెన ఎలా ఉంటుందో లోకానికి చూపటానికి ఒక సాక్షిగా మనల్ని కూడా ఉంచుతాడండి. నిజంగా అట్టి స్థితి మనం ఉండాలి అంటే ఇదిగో తప్పనిసరిగా ఆయన మాట విని మాట ప్రకారం జీవించే వారిగా మనం ఉండాలి అని చక్కగా మనకు అర్థమవుతుంది కదండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, ఆయన మాట వినేటటువంటి వారికి దీవెనలు ఎంతో మెండుగా కలుగుతాయండి. కనుక ఒక్కో మాటకు మనం చూస్తే ప్రియ దేవుని పిల్లలారా బాగా గమనించాలి, బాగా గమనించండి. తండ్రి అయిన దేవుడు ఈ మూడు మాటలుగా మనం చూస్తూ ఉంటాం. అదే ఇంకో మాటగా చూస్తే ఇశ్రాయేల్ ప్రజలతో ఒక మాట చెప్పాడండి మోషే గారి ద్వారా ఒక మాట చెప్పించాడు. ఏమని అనంటే మరి ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే ఇశ్రాయేలుతో చెప్తున్న మాట, మీరు నా మాట విని నా మాటను అనుసరించేటట్టు వారుగా ఉంటే, వినే మాట కూడా శ్రద్ధగా విని నా మాట ప్రకారం నా ఆజ్ఞలన్నింటిని పాటించేటట్టు అనుసరించేటట్టు వారికి ఉంటే మీకు ఏ దీవెన ఇస్తానో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా నేను ఇచ్చే దీవెన? మీరు ఇంటిలోనికి వెళ్ళినా, ఇంటిలోని బయటకు వచ్చినా, పొలములో దీవెన, పశువుల్లో దీవెన, అన్ని రకాలుగా నువ్వు దీవించబడాలి అంటే, అంటే నీ జీవితం ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే, నీ జీవితం చేసిందంతా కూడా చేసిన దాన్ని బట్టి మంచి ఫలితాన్ని నువ్వు అనుభవించాలి అంటే, మరి దేవుని చిత్తాన్ని మనం ఏం అలా అనుసరించాలి అని అంటే ఒక సూత్రం చెప్తున్నాడు దేవుడు. నీకు నాకు కూడా వర్తిస్తుంది ఈ మాట. ఏమని? నువ్వు ఏంటో చదువుతాం చూడు ఒకసారి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడిని యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అంటే అందరికంటే గొప్పవానిగా దీవించబడిన వ్యక్తిగా ఉండాలి అని అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఓ సూత్రం, ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నిటిని అనుసరించాలి. కొన్ని కాదు, నీకు అనుకూలమైనవి కాదు. ఏమండి ఇక్కడ చెప్తున్న మాట ఇశ్రాయేల్తో. అప్పుడు మాత్రం నేను ఏం చేస్తానంటే నిన్ను భూజనులందరికంటే హెచ్చిస్తా. ఆ హెచ్చింపు ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఇంట్లోనికి వెళ్ళినా బయటకు వచ్చినా, పొలంలో దీవెన, ఏమండి పశువుల్లో దీవెన, అన్ని దీవెనలు నేను ఇస్తా అంటున్నాడు. అన్ని దీవెనలు మనకు కావాలి, కానీ మనుషులు కోరుకుంటాడు, కానీ ఆయన ఇచ్చినటువంటి అన్ని ఆజ్ఞలు పాటించట్లేదు. ఆ రోజున అవ్వ ఆదాముకి ఇచ్చింది ఒకే ఆజ్ఞ, పాటించలేదు. ఈ రోజున కూడా అన్ని ఆజ్ఞలు ఇశ్రాయేలుకి ఆజ్ఞలు ఉంది కదా, దగ్గర దగ్గరగా 603 ఆజ్ఞలు 6 ఆజ్ఞలు ఉన్నాయి అన్నట్టుగా కౌంట్ చేసిన పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక ఇక్కడ మనము ఇశ్రాయేల్తో చూసుకున్నట్లయితే నిర్గమకాండంలో 10 చెప్పాడు కదా, ఇంకెన్నో అలా. కనుక ఈ సమయాన్ని బట్టి నా ఆజ్ఞలన్నిటిని పాటించినట్లయితే, ఎందుకంటే మరి గలతీ పత్రికలు అంటాడు, 9 ఆజ్ఞలు పాటించి ఒకటి ఫెయిల్ అయినా మొత్తం 9, మొత్తం 10 ఆజ్ఞలు ఫెయిల్ అయిపోయినట్టే అని ఉంది కదండి. కనుక ఇక్కడ ఆయన ఆజ్ఞ ప్రకారం పాటిస్తే తప్పనిసరిగా దేవుడు చెప్తున్న మాట ఆయన దీవిస్తాను అంటున్నాడు. మరి ఈ రోజున నీ నా మన బ్రతుకులలో నిజంగా దీవించబడట్లేదు. ఏ పని చేసినా ఫెయిల్ అయిపోతుంది, కొన్ని పనులు చేస్తుంటే మస్సు అయిపోతున్నాయి, ఎంత చేసినా నిరాశ నిస్పృహలతోనే ఉంటున్నామంటే కారణం ఒకసారి ఆలోచించవచ్చు కదండి. ఎందుకంటే ఎక్కడో దేవుణ్ణి అనుసరించేటటువంటి మాట వినే దాంట్లో శ్రద్ధగా విని ఆ అనుసరించినట్లయితే తప్పనిసరిగా దేవుడు పక్షపాతి కాడు కదండి. ఆ అనుసరించే వారికి ఇస్తానన్న దీవెన తప్పనిసరిగా మీరు నేను పొందుకోవచ్చు కదండి. అట్టి పొందుకోవట్లేదంటే ఎక్కడ వినే విషయంలో తప్పటడిగేస్తున్నామేమో, వింటున్నట్లుగా నటించి పాటించట్లేదేమో, పాటించిన కొంతకాలం పాటించి తర్వాత విడిచిపెట్టేస్తున్నామేమో. ఇలా అయినప్పుడు అట్టి మిళితమైన జీవితానికి దేవుడు ఆయన స్థానాన్ని దేవుని పొందుకునే అర్హులుగా ఉండటానికి అవకాశం లేదు అని ఎవరికి వారు నీ జీవితం నీకే ప్రస్ఫుటంగా కనబడుతుంది, నా జీవితం నాకే ప్రస్ఫుటంగా కనబడుతుంది. కనుక అలా కాకుండా ఆయన మాట విని ఆయన మాట ప్రకారం జీవిస్తే ఇన్ని దీవెనలు ఉండేవి. ఒకవేళ ఆయన మాట విని ఆ ప్రకారం జీవించకపోతే మరలా అవన్నీ ఏవైతే ఇచ్చాడో వాటన్నిటికీ భిన్నంగా అన్నీ కూడా కోల్పోతాం. ఏది కూడా ఫలించడానికి అవకాశం లేనట్లుగా ఎండిపోయినటువంటి వరకు ఉంటామన్న సంగతి ఈ అధ్యాయంలో చివరి భాగంలో మనకు కనబడుతుంది. ఆ ఇశ్రాయేలు గురించి చెప్పబడిన మాట అని మనకు అర్థమవుతుంది. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు వారు కూడా వచ్చి ఏమన్నారంటే, ఇదిగో ఆ తండ్రిని చెప్పిన మాటలు మనం విన్నాం. ఆయన కుమారుడు క్రీస్తు ప్రభు వచ్చి కూడా ఏమన్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అడగక ముందే ఇచ్చేటటువంటి వాడు అంటాడు మత్తయి సువార్తలో. ఏమండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము మనం 6వ వచనం 7వ వచనం అనుకుంటాండి, 8వ వచనం అండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటున్నాడంటే, క్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగంలో మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. అవును కదా, అవ్వాదాములకి ఏం అక్కరకుందో తండ్రి ఇవ్వలేదా? ఆయన చిత్త ప్రకారం నడిచినటువంటి ఏమి ఇవ్వాలో అది ఇవ్వలేదా? నోవహు గారికి ఏం కావాలనేది, అబ్రహాం గారికి ఏమి ఇస్తానన్నాడు? ఆయన చిత్తాన్ని జరిగించినట్టు ఏమి ఇస్తానని వాగ్దానం చేశాడు, అవి ఇవ్వలేదా? అంటే అడిగిన దానికంటే ఊహించిన దానికి గొప్ప దీవెన మనం పొందుకోనాలి అంటే ఆయన మాట మీద నమ్మకం ఉండాలండి. కనబడని మాటను నమ్మాలండి. ఆయన చేస్తాడు, దేవుడు అంత గొప్పవాడు చేయగలన్నట్టు విశ్వాసం మనలో ఉండాలి అండి. అట్టి విశ్వాసం లేక ఈ రోజున అనేక కార్యాలను చూడలేకపోతున్నాం, అనుభవించలేకపోతున్నాం, పొందలేకపోతున్నాము అన్నట్లుగా అనిపిస్తుంది చాలా పర్యాలు. అదే కదండి లోటు. మనలో లోటు పెట్టుకుని ఏవేవో మాట్లాడుతుంటాం, కరెక్ట్ కాదు. దేవుడు మాట తప్పనివాడు. ఒక్కసారి పలికాడంటే ఇంకా తిరుగులేదండి, అది అమలు జరుపుతానికి విడిచిపెట్టడు కదా. కనుక యేసు ప్రభు చెప్తున్నాడు, అడగక ముందే అన్నీ తెలుసు, కానీ అడగండి మీకు ఏది కావాలో శ్రేష్టం ఇస్తానని కూడా మాట చెప్తూ యేసు ప్రభువు ఒక మాట అన్నారు, ఆయన నీతిని రాజ్యాన్ని ఎతకండి, మీరు అన్నీ అనుగ్రహించబడతాయి. ఏమండి, నీతిని రాజ్యాన్ని, ఆయన రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నీతిమంతులుగా మనం జీవించాలి, నీతిని అనుసరించేటటువంటి వారుగా ఉండాలి.
ఏం అడగాలో, ఏం తినాలో, ఏం కావాలో అన్నీ కూడా ఏం చేస్తాడు ఆయన? ఇస్తాడు. అలా ఇస్తానని చెప్పి 6వ అధ్యాయము లూకాసువార్తలు అయితే ఇంకా క్లియర్గా ఉంటుంది. లూకాసువార్త 6వ అధ్యాయంలో ఏమంటాడు, 48వ వచనంలో ఏమంటాడంటే, నా మాట విని, యేసుప్రభు గురించి నా మాట విని ఆ ప్రకారం చేయవాడు, నా మాట విని ఆ ప్రకారం చేయనివాడు. నా మాట వినటానికి ఇద్దరు వస్తారు, ఇద్దరు వింటారు, ఇద్దరు పని చేస్తారు. కానీ ఒక వ్యక్తి పని ఫెయిల్ అయిపోతుంది. ఎందుకు అని అంటే విని దాని ప్రకారం చేసే మనస్తత్వం లేకపోయినా వినటానికి వస్తారు. ఏమండి, విని అటు అనుసరించాలి అని అనుకున్న ఆసక్తి వచ్చి విని అలా చేసి దీవించబడతారు. అంటే గొర్రెలు మేకలు కూడా క్రీస్తు ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు ఉంటారండి. అలాగే గురుగులు గోధుమలు కూడా ఉంటాయండి. కంగారు పడిపోకండి. వాడు ఎలాంటి వాడు ఎలాంటి వాడు అనుకుని నిందాపూర్వకం మరింత సంకటపడేటట్టు ఆ వ్యక్తిని మాట్లాడకూడదండి. కనుక ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, విని అనుసరించేటటువంటి వారు, అనుసరించిన వారు ఉంటారట. విన్నారు, ఇద్దరు ఇల్లు కట్టారట. కట్టిన ఒక ఆయన ఏంటి, పోనీ ఈయనకేం చెప్పాడో ఆయన కూడా అదే విన్నాడు. ఈయన బండ మీద కట్టాడంట. మనకు తెలుసు కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో ఆ బండ క్రీస్తు. అంటే దేవుని చిత్త ప్రకారం ఆ మాట ప్రకారం అనుసరించి పని ప్రారంభించుకుని చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు. అంటే తన జీవితాన్ని కట్టుకున్నాడు అనుకోండి. పోనీ ఏమంటే తన జీవితాన్ని కట్టుకున్నాడు. కానీ యేసు కట్టే తన జీవితాన్నే కదా. కనుక ఆ ఇంక రెండో వ్యక్తి కూడా ఒక మాట విన్నాడు. ఏం చేశాడు? బండ మీద కట్టినటువంటి ఒక ఆయన అయితే ఇసుకలో పునాది లేకుండా కట్టింది ఒక ఆయన. మొత్తం రెండింటిపైన ఒకటే పరీక్ష వచ్చిందండి. తుఫాను వచ్చింది. రెండింటికి శిక్ష ఒకటి. ఇద్దరు ఒకేలాగే ఉన్నారు, కట్టింది మాత్రం తేడా ఉంది. తుఫాను వచ్చింది. బండ మీద కట్టినటువంటి ఇల్లు నిలిచి ఉంది, అతన్ని బుద్ధిమంతుడు అన్నాడు. బండ ఇసుక మీద కట్టినటువంటి ఇల్లు ఆ తుఫానికి కూలిపోయింది, ఈడు బుద్ధి లేనోడు అన్నాడు. అంటే ఈ రోజున ప్రియదేవుని బిడ్డలారా, ఈయన పాటు గొప్పదట, బుద్ధి లేనోడు పాటు గొప్పదట. ఎందుకు గొప్పది అంటే బుద్ధి లేకుండా ఇల్లు కట్టాడు కనుక పనోడంట పందిరేసాడటండి. ఆ పందిరేస్తే ఏమైంది? పిచ్చుకలు వచ్చి పడేసినాయట. అలా ఉంటుందంట. కనుక బుద్ధిహీనుడు చేసే పని అలా ఫెయిల్ అయిపోద్ది. అలా కాకుండా ఈ రోజున దేవుని మాటలు వింటూ నీవు నేను మనం ఏం చేయాలంటే, అది మత్తయి లూకాసువార్త 6వ అధ్యాయం నా 46వ వచనం చదువుకుంటే ఆ భాగంలో ఉంటుందండి. మీరు తర్వాత చదువుకోండి. కనుక దేవుని మాట విని చిత్త ప్రకారం ఎవరైతే ఆయనకి ఇష్టకరం జీవించడానికి ఇష్టపడతారో, ఆయన చిత్తం జరిగించుతారో, తప్పనిసరిగా మనం చేసే పని ఫలించడానికి అవకాశం ఉంటుంది. మనం చేసే పని నిలిచి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయనను బట్టి మనం చేస్తున్నాం కనుక, ఆయన ఇచ్చిన వాగ్దానం ఉన్నది కనుక, ఆ ప్రకారం ఈ రోజున మనం దీవించబడాలి, రక్షణను కాపాడుకోవాలి. ఆ మెండైనటువంటి దీవెనకరంగా మన పరిస్థితులు ఉండాలి అంటే ఒకటే ఒక దారి, ఆ తండ్రి అయిన దేవుని చెప్పిన మాట ప్రకారం విని అలా అనుసరిస్తే తప్పనిసరిగా నీకంటే గొప్ప వాళ్ళు ఎవరు ఉండటానికి అవకాశం లేదు. అలాంటప్పుడు ఆయన చిత్తాన్ని నడుస్తున్నటువంటి వారిని పొగడకుండా ఉండలేడు, దీవించకుండా ఉండలేడు, నిన్ను ఫలింప చేయకుండా ఉండలేడు. ఎవరు నీ మీదకి వచ్చినా నిన్ను ముట్టనివ్వకుండా కాపాడటంలో కూడా ఆయన సెక్యూరిటీ తీసుకుంటాడు. ప్రియదైన బిడ్డ, ఈ మాటలు విన్న నువ్వు నేను కూడా ఆయన మాట విని ఆయన చిత్త ప్రకారం మరి ఆయన ఆజ్ఞలు ఆయన చిత్తానుసారంగా ఏ పాపం అంటకుండా నీతిని న్యాయం యథార్థతను అనుసరించే బిడ్డలుగా ఆయన ఇస్తానన్నటువంటి మెయిన దీవెనలకు పాత్రలు ఉండే కృప, ఆ మాట పరం జీవించే ఆత్మ తోడ్పాటు నీకు నాకు ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా ఆయన మాట విని ఇంకా దీవించబడని వ్యక్తిగా ఒకవేళ వింటున్న వ్యక్తిగా నువ్వు ఉంటే బ్రదర్, ఆ స్థితి దీవెన లేనటువంటి స్థితి ప్రమాదం కనుక ఆ దీవిస్తానని చెప్తున్న యేసు ప్రభు సొంత రక్షణగా అంగీకరించి ఆయన మాట విని బుద్ధిమంతుడిగా ఫలించే బిడ్డగా నువ్వు కూడా ఒకడు కావాలని అట్టే ఆత్మ తోడ్పాటు అటువంటి ఆలోచన నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మహోన్నతుడా, దయగలేని తండ్రి, పలకబడిన మాటలో పరమార్థమేంటో నేను మేము గమనించుకొని వినే బిడ్డలను మమ్మల్ని అందరినీ మీరు దీవించి మీ చిత్త ప్రకారం జీవించినట్లయితే ఆ గొప్ప దీవెనలు భక్తులైన వారు ఎలా పొందుకున్నారు, మీ కుమారుడు క్రీస్తు ప్రభు చెప్పబడిన మాటను బట్టి నేను మేము కూడా అట్టి దీవెన పొందుకున్న బిడ్డలుగా బ్రతకటానికి మీ ఆత్మ తోడ్పాటునివ్వండి. ఈ మాటలు విన రక్షణ పొందనటువంటి వారు ఉంటే అట్టి బుద్ధిమంతులుగా నీ మాట విని ఫలించే బిడ్డలుగా ఉండటానికి ఆలోచింపచేసి మీరే మహిమ పొందమని, మరలా కలుసుకుంటారు కృప చూపి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.